హాయ్ అందరికీ, నేను Ravinayak Sairam home care service, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయండి. ఏ సర్వీస్ పంపించినా సరే అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే దీనితో పాటు వాచ్మెన్ డ్యూటీలు ఉంటాయి, అపార్ట్మెంట్లలో కావచ్చు, సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, డ్రైవర్ డ్యూటీలు కూడా ఉంటాయండి. డ్రైవర్ డ్యూటీలు, వాచ్మెన్ డ్యూటీలు అయితే అది మా పరిధికి రాదు, కానీ మాకు కొన్ని కొన్ని కాల్స్ వస్తుంటాయి కాబట్టి దాంట్లో ఎవరైనా మా దగ్గర ఫోన్ చేసిన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకు ఇచ్చేసి చెప్తాం కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఆడవాళ్ళకైతే ఇంటి పనితో పాటు వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి కూడా వర్క్ ఉంటుంది. ఏజ్ వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళకి మా దగ్గర ఆఫీస్లో ఉండడానికి ఫుడ్, మూడు పూటల భోజనం కావచ్చు, ఉండడానికి షెల్టర్ కూడా మీరు ఉన్నన్ని రోజులు మా ఆఫీస్లో ఉండడానికి ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. అదే కస్టమర్ ఇంటికి పోతే మాత్రం కస్టమర్ ఇంట్లోనే మూడు పూటల భోజనం కావచ్చు, ఉండడానికి షెల్టర్ కావచ్చు, టోటల్గా అక్కడే ఉంటూ నెలకు 18,000 జీతం ఇస్తాము. దానితో పాటు ఎవరైనా ఏజెంట్ ఉంటే మాత్రం ఏజెంట్లకు కూడా ఏజెంట్ కమిషన్ 6,000 ఇస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఎవరినైనా తీసుకొస్తే మాత్రం ఏజెంట్ కమిషన్ కింద 6,000 ఉంటుంది కాబట్టి అక్కడే మా దగ్గర ఉండే సర్వీస్ అయితే మాత్రం అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఈ రోజు కొన్ని డ్యూటీలు కూడా ఉన్నాయి, డ్యూటీలు చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం మా కింద ఉన్న నెంబర్లకు కాల్ చేసి రావచ్చు. డ్యూటీ ఎక్కడంటే సికింద్రాబాద్ ఉందండి. డ్యూటీ వచ్చేసి మేల్ మగవాళ్ళకి ఎక్కడంటే సర్జరీ ఉన్నది, హార్ట్ సర్జరీ ఉన్నది, గుండె ఆపరేషన్ ఉన్నది సార్కి. అక్కడే ఉండి చేసుకోవాలి. మనం ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి కాబట్టి టోటల్ 24/7 ఆయనను కేర్ తీసుకోవాలి. గుండె ఆపరేషన్ చేయించుకుంటున్నారు కాబట్టి కొన్ని రోజులు తనకి సపోర్ట్గా ఉండాలి, తనకు సంబంధించిన వర్క్ అంతా చేసుకోవాలి. మనం ఎవరు వెళ్తామో మగవాళ్ళు కావాలి, ఎవరు వెళ్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకుంటాం కాబట్టి వాళ్ళు మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే కల్పిస్తారు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రావచ్చు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే. సాలరీ అయితే 18,000 ఇస్తాము, మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. సాలరీ విషయంలో ఏ ప్రాబ్లం లేదండి. ఇంకో డ్యూటీ కూడా ఉన్నది, ఇంకో డ్యూటీ కూడా చెప్తాను. డ్యూటీ వచ్చేసి హబ్సిగూడ హైదరాబాద్. అది సేమ్, ఆ డ్యూటీ కూడా సేమ్ 24/7 సర్వీస్ డ్యూటీ, అక్కడే ఉండి చేసుకోవాలి. కండిషన్ ఏంటంటే తను కమోడ్ చైర్ అంటే తనకు పెరాలసిస్ పేషెంట్, ఒక పక్క పక్షవాతం వచ్చింది కాబట్టి ఒక రైట్ హ్యాండ్ రైట్ లెగ్, కుడి చెయ్యి కుడి కాళ్ళు పని చెయ్యదు. టోటల్గా మన బెడ్ మీదనే టోటల్ కేర్ తీసుకోవాల్సి వస్తుంది. తనకు ఒకవేళ బాత్రూమ్ వెళ్తానంటే మాత్రం చేసుకున్న వాళ్ళకైతే అర్థమవుతుంది, డైపర్ సపోర్టింగ్ డ్యూటీ చేసిన వాళ్ళైతే అర్థమవుతుంది. కమోడ్ చైర్ ఉంటుంది, కమోడ్ చైర్లో టాయిలెట్ పోయినా బాత్రూమ్ పోయినా సరే అది మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. దాంతో పాటు అక్కడే ఉండి చేసుకోవాలి. మంత్లీ సాలరీ 18,000 ఇస్తాము, మూడు పూటల భోజనం కూడా వాళ్ళే పెడతారు. 24/7 అక్కడే ఉండి చేసుకోవాలి కాబట్టి. ఇంకో కేసు ఉందండి, ఇంకో కేసు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఫీమేల్ కేస్.
Sun city Bandlaguda, Hyderabad. Sun city బండ్లగూడలోనే చేసుకోవాలి. కండిషన్ ఏంటంటే ఇది ఏం పేషెంట్ కేర్ అట్లాంటి డ్యూటీ ఏం కాదండి. ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురికి వంట చేసుకొని చూసుకోవాలి. వంట పనితో పాటు ఇంట్లో పని కూడా ఉంటుంది. ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటారు, ఇద్దరు చిన్న వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లలు ఇద్దరు, ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటారు. కాబట్టి 24/7, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మూడు పూటల భోజనం వాళ్ళే కల్పిస్తారు. ఉండనికి రూమ్ కూడా వాళ్ళే ఇస్తారు. కాబట్టి లేడీస్ కావాలి, మగోళ్ళు కావాలి కాదండి. వంటకి లేడీస్ కావాలి. వాళ్ళ ఇంట్లోనే ఇంటి పని చేసుకుంటూ, వంట పని చేసుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి సాయంత్రం వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. దానికైతే సేమ్ దీనికి కూడా 18,000 జీతం ఇస్తారు. ఉండడానికి రూమ్ ఫ్రీ ఉంటుంది, ఫుడ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు మా సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్లో అయితే మాత్రం చాలా ఇంకా ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి టోటల్ ఇంకా వర్క్స్ కూడా ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. సాలరీ అయితే 18,000 ఇస్తున్నాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మా కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి.